హాయ్, హలో, నమస్తే. నేను మీ Apoorva. Welcome to iDream. And ఇవాళ మనతో అయితే డాక్టర్ చిట్టి విష్ణుప్రియ గారు ఉన్నారు, senior educationalist and expert in parent education. So అందుకే మన ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసేద్దాం. ఏంటనుకుంటున్నారా? చిట్టి మాట చిత్రాల మూట. సో నమస్తే అమ్మా.
నమస్తే అపూర్వ.
సో మనతో తెలుసు కదా, డాక్టర్ చిట్టి విష్ణుప్రియ గారు ఉన్నారు. So senior educationalist and expert in parent education అనమాట. సో మేడం, ఇవాళ అయితే మీరు చా ప్రతిసారి నాకు మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు, మంచి మంచి కథల ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. సో ఇవాళ ఒక నా నా నుంచి ఒక డౌట్ మేడం. సో మన ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ, ఇంట్లో కాదు ఆఫీస్లో కానీ బయట కానీ చాలాసార్లు మన శత్రువులతో కూడా మిత్రత్వం చేసే పరిస్థితి వస్తుంది డిఫరెంట్ సిచ్యువేషన్స్ వల్ల.
అవును అవును,
దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక స్టోరీ ఏమైనా చెప్తే బాగుంటుందేమో అనిపించింది మ్యామ్.
తప్పకుండా చెప్తాను. హలో iDream వ్యూయర్స్, నమస్తే. అపూర్వ కథ అడుగుతోంది, చెప్తాను మరి. ఇది మహాభారతంలోది. భీష్ముడు ధర్మరాజుకి అనేక మంచి విషయాలు చెప్తాడనమాట.
ఓకే.
ధర్మరాజు చక్రవర్తి అయిన తర్వాత రాజ్యపాలన చేయాలి కదా. నేను మంచి రాజుగా ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ప్రజల్ని ఎలా చూసుకోవాలి అన్న అనేక అంశాల మీద ఆయనకి అనేక డౌట్స్, సందేహాలు ఉంటాయి.
ఓకే.
శ్రీకృష్ణుడు చెప్తాడు, భీష్ముడిని అడుగు, భీష్మ పితామహుడు నీకు చెప్తాడు అన్నప్పుడు ఆయన కూడా కథా రూపంలో అనేక విషయాల్ని ధర్మరాజుకు చెప్పాడు. ఈ కథ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు మీరు అడిగిన దానికి శత్రువులతో కూడా మిత్రత్వం చేయాల్సి వస్తుందా, దీన్ని ఒక ఆపద్ధర్మంగా చెప్తాడనమాట. ఆపద్ధర్మము అంటే ఆపద సమయంలో ఇది ధర్మంగా తీసుకోవచ్చును, చేయవచ్చును అని. అనగనగనగా ఒక అడవిలో ఫలితుడు అని ఒక ఎలుక ఉంటుంది. దాని పేరేంటి?
ఫలితుడు.
ఫలితుడు. రోజసుడు అని పిల్లి ఉంటుంది.
ఓ,
మీకు గుర్తుందో లేదో, నేను ఇంగ్లండ్లో జరిగిన ఒక కథ చెప్పాను మీకు.
ఒక ఇంగ్లీష్ నాకు ఇప్పుడు అదే గుర్తొస్తుంది మ్యామ్. పేర్లు మన తెలుగుతనంగా ఉన్నాయి కానీ
ఎప్పుడూ కూడా ఈ ప్రపంచకంలో ఎంతో కాలం నుంచి పిల్లులకి ఎలుకకి పడదు, శత్రుత్వమే, నిరంతరం శత్రుత్వమే.
పడదు.
ఎందుకంటే పిల్లి ఎలుకని చంపేస్తుంది. మిత్రత్వం ఎలా ఉంటుంది వాటి మధ్యలో?
అవును మ్యామ్, అవును.
ఉండదు కదా. ఇవి ఒక మర్రి చెట్టు కింద ఎలుకేమో కలుగులో నివసిస్తూ ఉంటుంది, మర్రి చెట్టు ఊడ మీద ఈ పిల్లి నివసిస్తూ ఉంటుంది.
పిల్లేమో దీన్ని తినాలి అని అప్పుడు అప్పుడు అలా ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది సుమా.
హ్మ్.
ఇదేం చేస్తుంది, అది బయటికి వెళ్ళినప్పుడు ఆహారం కోసమని నిద్రపోతున్నప్పుడు ఇది మెల్లిగా కలుగులోంచి బయటకు వచ్చి ఆహారం తినేసి ఎవరనట్టు మళ్ళీ కలుగులో కూర్చుంటుంది.
హ్మ్. కామ్‌గా వెళ్ళిపోతుంది. హ్మ్.
అంటే దాన్ని అది సేఫ్గా పెట్టుకుంటూ దాని నుంచి తప్పించుకుంటూ శత్రువు నుంచి బతుకుతోంది ఇది.
హ్మ్.
ఇది ఇలాగుంటుంటే ఒక వేటగాడు ఒకడు ఏం చేస్తుంటాడంటే రోజు సాయంత్రం పూట వస్తాడు అపూర్వ.
హ్మ్. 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 హ్మ్.
ఆ మర్రి చెట్టు కింద పెద్ద వల పన్నుతాడు, వల వేసేస్తాడు, వల వేసి వెళ్ళిపోతాడు.
ఆ! ఓకే. హ్మ్.
వాడి తెలివితేటలు చూడు, శ్రమ పడకుండా వాడు పొద్దునే వచ్చి ఆ వలలో పడిన జంతువులని పట్టుకుని వాటిని చంపి తీసుకెళ్ళిపోతాడు.
ఆ! ఆహా!
రాత్రిపూట ఈ జంతువులు మరి అటు ఇటు తిరుగుతుంటాయి కదా ఆహారం కోసమని, వేట అప్పుడే కదా వాటికి.
అవును. అవును మ్యామ్.
ఆ జంతువులు జి జింక కానీ ఇంకేదైనా సరే జంతువు దాంట్లో పడితే దాన్ని చంపడం, పట్టుకుపోవడం, తినడం ఈ వేటగాడి యొక్క అలవాటు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఒకరోజు ఏమైంది, వల పన్ని వెళ్ళిపోయాడు.
హ్మ్.
మన రోజసుడు దాంట్లో పడిపోయాడు.
హ్మ్. అయ్యో! ఆ!
మ్యావ్ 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 అంటున్నాడు.
హ్మ్.
ఈ ఎలుక మెల్లిగా కలుగులోంచి బయటకు వచ్చింది. ఫలితుడు బయటకు వచ్చాడు.
ఆ!
బయటకు వచ్చి చూస్తే ఇది మ్యావ్ మ్యావ్ అంటుంది, వలలో ఉంది.
ఓహ్!
మహా హుషారుగా ఉంది దీనికి.
హుహు.
అమ్మయ్యా అక్కడే వాకింగ్, మంచి పని అయిందని సంతోషపడుతూ, అదిగో మీరు నవ్వినట్టే హ్యాపీగా నవ్వుకుంటూ అక్కడే ఎదురుకుండా వాకింగ్లు చేస్తుంది.
మంచి పనయింది. <laughs> హ్మ్. నవ్వుతుంది. ఆహా!
వాకింగ్లు చేయడం, హ్యాపీగా తిరగచ్చు అనుకుంటూ తెచ్చుకు తినడం, ఇట్లాంటివన్నీ చేస్తుంది.
హ్యాపీగా తిరగొచ్చు నేను అన్నట్టు. హ్మ్. హ్మ్.
చేస్తుంటే మెల్లిగా ఆ పిల్లి ఎలుకతో ఇట్లా మాట్లాడింది.
హ్మ్.
ఎలుక బావా ఎలుక బావా చూడు, మనిద్దరమే శత్రువులమే, కానీ నేను ఇప్పుడు ఆపదలో ఉన్నాను,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నన్ను కాపాడాలి అని అంటుంటే కొంచెం దూరం నుంచి ఒక పెద్ద గుడ్లగూబ, ముంగిస అటు వేసి నడుచుకుంటూ వస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓహ్!
ముంగిస కూడా పిల్లిని తినేస్తుంది.
హ్మ్.
తినేశాక గుడ్లగూబ అది పంచుకుందామని అవి కూడా అవి రెండు వస్తున్నాయి.
చూస్తున్నాయి. హుహు.
సో వాటిని చూడగానే ఈ పిల్లికి ఇంకా కాళ్ళు వణకడం మొదలెట్టింది.
ఇంకా భయం వచ్చేస్తోంది. హ్మ్. ఎటు చూసినా ఆపదే కనిపిస్తోంది.
ఆపదే కనిపిస్తుంది, రైట్లీ సెడ్.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఏమైనా సరే నువ్వు నన్ను కాపాడాలి
హ్మ్.
అని చెప్పింది.
హ్మ్.
అని చెప్పేసరికి ఇది ఏం చేసింది, సరే ఎలుకంటే వల కొరికేస్తుంది కదా, ఎలుకంటే వల కొరికేయగలదు అని ఇదేం చేసింది, వెళ్ళి అక్కడ కొరుకుతూ కూర్చుంది వలని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక కండిషన్ పెట్టింది.
హ్మ్.
ఏమని, ఈ ఆపద తీరిపోగానే ఇక నువ్వు నా జోలికి రాకూడదు అని ఇది కండిషన్ పెట్టింది.
హ్మ్.
పిల్లి కూడా ఏమందంటే, నిన్ను నేనేమీ చెయ్యను.
హ్మ్. ఓకే. మ్యూచువల్‌గా వాళ్ళు మాట్లాడుకొని ఒక అగ్రీమెంట్‌లోకొచ్చారు.
మ్యూచువల్గా ఇద్దరు రెండు మాట్లాడుకున్నాయి.
హ్మ్.
మాట్లాడుకున్న తర్వాత మెల్లిగా ఈ ఎలుక వెళ్ళి దాని దగ్గర అలా ఆనుకుని కూర్చుని ఎంతో హ్యాపీగా అక్కడ కూర్చునుంది.
హ్మ్. హ్మ్.
ఇంత లోపల అది వచ్చి చూసింది, లాభం లేదురా అనుకుని అవి వెళ్ళిపోయాయి.
హ్మ్.
ఇదేమో వల కొరికేసింది.
హ్మ్.
సరే వాడు వేటగాడు వచ్చే లోపుగా ఆ వల కొరికేసింది, ఇది బయటకు వచ్చేసింది.
హ్మ్.
సో వేటగాడు చాలా నిరుత్సాహపడి వల కొరికేశారు ఎవరో, ఈ నష్టం కూడా మనకి అనుకుంటూ వాడు వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయాక ఈ పిల్లంది, మన ఇద్దరం స్నేహంగా ఉందాం అంది.
హ్మ్. హ్మ్.
అంటే చాలా తప్పు, నువ్వేదో ఆపదలో ఉన్నావు, మనిద్దరము శత్రువులమే ఏనాటికి, ఇవాళ నువ్వు నన్ను రమ్మని పిలవచ్చును, నీకు ఏదో ఆకలైందనుకో, లేదే నీ నీకు ఇరిటేషన్ వచ్చిందనుకో, నా మీద నీ కోపం వచ్చిందనుకో, నేను చేసిన పని నీకు నచ్చలేదనుకో, ఠక్కుమని లటక్కుమని నన్ను పట్టుకు నువ్వు తినేస్తావు, నీ పక్కనే ఉంటే ఇంకా ఈజీ నాకు నన్ను తినడం, కాబట్టి నా జాగ్రత్తలో నేను ఉండాలి, ఏనాటికి నువ్వు నాకు శత్రువే,
హ్మ్. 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 ఆరు. హ్మ్. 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 ఇంకా సో, నా జాగ్రత్తలో నేనుంటాను. హ్మ్.
నీతో నేను జాగ్రత్తగానే ఉండాలి, నువ్వు ఆపదలో ఉన్నావు కాబట్టి నేను నిన్ను కాపాడాను, అంతే తప్ప మనం స్నేహితులము కారాము, కాకూడదు అని చెప్పి ఎవరి బతుకులు అవి బతకడం మొదలు పెడతాయన్నమాట.
హ్మ్. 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 హుహు.
ఇందులో భీష్ముడు ధర్మరాజుకి ఏం చెప్తాడంటే, నువ్వు రాజు అయినప్పుడు నువ్వు శత్రువు ఎవరు మిత్రువులేరు అని తెలుసుకోవాలి, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ, అవసరమైతే శత్రువుతో కూడా స్నేహం చేసుకుని
హ్మ్.
నీ ఆపదలోంచి బయటపడడానికి ఆ శత్రువుని వాడుకున్న తర్వాత నువ్వు మళ్ళీ శత్రువుకు దూరంగానే ఉండాలి, నువ్వు క్షేమంగా ఉండాలి అంటే నువ్వు దూరంగానే ఉండాలి,
హ్మ్. ఉండాలి. హ్మ్. అదెప్పుడైనా మళ్ళీ తిరగబడొచ్చు.
తిరగబడచ్చును, నువ్వు నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి అని చెప్తాడనమాట.
హ్మ్. హ్మ్.
సో మీరు అన్నట్టుగా మనకు కూడా భద్రశత్రుత్వం కాకపోయినా ఏదో మన మీద కొద్దిగా అయిష్టత చేతనో, మనం చేస్తున్న పనిని ఏదో బాగలేదని చెబుతూ చాడీలు చెప్పడము, ఆ విధంగా మనకి హాని చేసే వాళ్ళకి మనం కాస్త జాగ్రత్తగా ఉండడం, దూరంగా ఉండడం మంచిది.
హ్మ్. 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 హ్మ్.
అట్లాని మనం జాయింట్గా కలిసి పనిచేయాల్సిన ఒక సందర్భం ఏర్పడచ్చు కదా అపూర్వ.
అవస్ ఆ! ఆ! హ్మ్.
అలాంటప్పుడు తాత్కాలికంగా మనం మన బెస్ట్ మనం ఇస్తూ వాళ్ళతో మనం ప్రొఫెషనల్గా ఒక అసోసియేషన్ పెట్టుకుంటూ ఎంతవరకు స్నేహంగా ఉండాలో ఉంటూ మళ్ళీ వాళ్ళని గౌరవిస్తూ ఎప్పటికీ కొంచెం దూరంగా ఉండడము, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అనేది వాళ్ళకి క్షేమము మనకి క్షేమము అనేటువంటిదే ఈ కథలోని నీతి.
హ్మ్. హ్మ్. అక్కడి వరకు. హ్మ్. హ్మ్. చాలా చాలా చక్కగా చెప్పారు మ్యామ్. I think కథల ద్వారా ద్వారా చెప్తే ఇంకా బాగా గుర్తుంటున్నాయి అండ్ అందరికీ కూడా బాగా కనెక్ట్ అవుతున్నారు.
అవును,
సో, చాలా మంచి పాయింట్ మ్యామ్. ఎస్పెషల్లీ ఆఫీస్‌లో వాటిలో కూడా చాలా ఉపయోగపడుతుంది.
మనకి అవును అవును.
సో, మరిన్ని క్వెషన్స్‌తో మళ్ళీ మీ ముందుకొస్తాను మ్యామ్. అంటిల్ then నమస్తే.
నమస్తే.